Welcome to easy cooking. మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు మనం పచ్చడి నూరుతామండి. చూడండి, కాకరకాయ పచ్చడి అండి. కా దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూడండి. మెంతాకండి పచ్చిది, కొత్తిమీర, కరివేపాకు. ఈ కాకరకాయలు రెండు తీసుకున్నానండి. ఎనిమిది మిరపకాయలు, ఎండు మిరపకాయలు. కావాలన్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. దానికి పులుపు కావాలి కదా, నేను పుల్లరేగ బళ్ళు గుజ్జు తీసి పెట్టుకున్నానండి, అది వేస్తూ ఉన్నాను. కల్లుప్పు, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఇంగువ, ధనియాలు, ఒక రెండు స్పూన్లు నువ్వులు వేయించి పెట్టుకున్నానండి. చూడండి, తిరుమాత గింజలు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇవి సాంబార్ ఎర్రగడ్డలు, పచ్చిదే వేస్తాను, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు. ఇప్పుడు చేసే విధానం చూడండి. ఏమండి, పచ్చడికి నూనె వేస్తాను చూడండి. కాకరకాయల పచ్చడి కదా, నూనెలోనే మగ్గాల. చూడండి, ఒక ఎనిమిది స్పూన్లు ఆయిల్ వేసినాను. ఇప్పుడు మన మంట పెట్టుకొని ఒక కాకరకాయలు వేస్తూ ఉన్నానండి. ఇది బాగుంటుందండి. మనం నువ్వులు వేసుకోవచ్చు, తర్వాత వచ్చి శనక్కాయ పప్పులు, ఎవరికి ఏ ఇష్టమైతే అవి వేసుకోవచ్చు అండి. బాగుంటుంది. రాగి ముద్దకు కానీ, జొన్న రొట్టెకి, అన్నానికి, ఎవరికి ఏది కావాలంటే దాన్ని దాంట్లో తినొచ్చు. చపాతీకి, పూరికి కూడా చాలా బాగుంటుందండి. ఈ మాదిరి వేయించుకోవాలా కాకరకాయ. వేయించుకున్న తర్వాత శనక్కాయ పప్పులు వేసుకునే వాళ్ళు శనక్కాయ పప్పులు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఏగుతుంది. కొద్దిసేపు మగ్గాల కదా, మూత వేస్తూ ఉండాలండి. ఏమండి చూడండి, కాకరకాయలు ఎంత బాగా మగ్గినాయో. ఇట్లా ఇట్లా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి దీంట్లో వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేస్తానండి. సపరేట్ కూడా వేయించవచ్చు, ఎందుకు అన్నీ నూరేదే కదండి, అందుకోసం ఇట్లా వేస్తూ ఉన్నాను. చూడండి, పచ్చిది మెంతాకు కడిగి పెట్టుకున్నా. మనం మెంతులకు బదులు మెంతాకు వేసినానండి. మనకు ఆకు ఉంది కాబట్టి వేసినాము, ఆకు లేకపోతే మెంతులు కొద్దిగా కొత్తిమీర వేసినానండి. కరివేపాకు మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి, ఎక్కువ మరీ ఎక్కువ కూడా వేసుకోకూడదు. చూడండి, చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, చేదు అనేదే ఉండదు దీంట్లో. అన్నానికి, రాగి ముద్దకి అన్నిటికీ బాగుంటుంది. నేను ఇప్పుడు ఏమేసి నూరుతాండానంటే నువ్వులు వేసి నూరుతాండాను. మనకు నువ్వులు వద్దనే వాళ్ళకి శనక్కాయ పప్పులు వేసుకొని నూరుకోవచ్చండి. చూడండి, ఆకు బాగా ఏగిపోతూ ఉంది. మంట కొద్దిగా పెట్టుకున్నా, సిమ్లో పెట్టుకోలే. చాలా కమ్మగా ఉంటుందండి ఇది. దీనికి పులుపు చింతపండు అయినా వేసుకోవచ్చు, మన నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదా మన దగ్గర పుల్లరేగ్గాయలు ఉన్నాయి కాబట్టి మనం పుల్లరేగ్గాయలు వేస్తాను. దాన్ని కూడా గుజ్జు తీసి పెట్టుకునే బలుపు ఇప్పుడు మన దగ్గర అది ఉంది కాబట్టి దాన్ని వేస్తూ ఉండాలి, లేకుంటే మనం చింతపండు కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటే వేస్తూ ఉన్నాను. జీలకర్ర అండి, ఒక్క స్పూను జీలకర్ర, ఒక్క స్పూను ధనియాలు, తర్వాత వచ్చి చూడండి పసుపు, ఇంగువ. ఈ ఎర్రగడ్డలు ఎందుకు వేయించలేదంటే అది పచ్చిదే వేసుకుంటే బాగుంటుందండి, పచ్చడి లేకంతా పచ్చిది బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, ఈ రేగుబళ్ళు గుజ్జు, పుల్ల రేగుబళ్ళు, దాన్ని కూడా దీంట్లో వేసేస్తా ఉండ. చాలా బాగుంటుందండి. ఇంకా ఆఫ్ చేసేస్తానండి, ఏగిపోయినాయి. కొద్దిగా చల్లారినాక మనం రోట్లో దంచాలంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం మిక్సీలో వేసేస్తామండి. వేసిన తర్వాత మళ్ళీ తిరమాత పెట్టేటప్పుడు చూపిస్తాం. ఏమండి, మనం ఇప్పుడు పచ్చడి నూరుకోవడానికి మిక్సీ తీసుకున్నానండి. దా కల్లుప్పు, మనకి కల్లుప్పు కావాలన్న వాళ్ళు కల్లుప్పు వేసుకోవచ్చు, వద్దనుకునే వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు అండి. దా రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. కావాలన్న వాళ్ళు నువ్వులు వేసుకోవచ్చు, వద్దన్న వాళ్ళు శనక్కాయ పప్పులు వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. చూడండి, ఇది చల్లారిందండి మనం వేయించుకునింది. దీంట్లో మిక్సీలో వేస్తాను, మిక్సీ జార్లో. ఇప్పుడు నూరుతాం కదా దీన్ని. పచ్చడి నూరేటప్పుడు కొంతమంది చేదు ఉంది అనేసి కొద్దిగా బెల్లం వేసుకుంటారండి. చేదు అనేది ఏమాత్రం లేదు, నేను బెల్లం అనేది వేయలేదండి, బాగుంది. కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, చక్కెర కానీ బెల్లం కానీ. నేనేమో వేయలేదండి, చాలా కమ్మగా ఉంది, ఇంకెందుకు వేసేది. ముందు తిని చూసినా కాబట్టి మళ్ళీ నేను పచ్చడి వీడియోకి పెడతా ఉన్నాను. మిక్సీ పట్టిన తర్వాత మనం తిరుమాత పెట్టేటప్పుడు చూపిస్తానండి.
ఏమండి, దీంట్లో తెల్లగడ్డలు ఉంచుకున్నానండి, ఒక పది పాయలు వేసుకుంటాను, పచ్చిదేనండి. అదే మాదిరి సాంబార్ ఎర్రగడ్డలండి, ఇది పచ్చిదే వేస్తూ ఉంటాను. లేని వాళ్ళు పెద్ద ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. నేను మిక్సీ తిప్ ఒక తిప్పేసి తీసుకొస్తాను. ఏమండి, బాండీలు పెట్టుకున్నాను తిరుమాతకి. మనం పచ్చడి నూరుకున్నాం కదా మిక్సీలో, ఇప్పుడు తిరుమాత పెట్టుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని తిరువాత పెడతాను. ఒక ఎనిమిది స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి, పచ్చడి బాగుంటుంది. నాలుగు స్పూన్లు వేసిన, ఒక నాలుగు స్పూన్లు. చేదు అనేది ఏమాత్రం కనపరాదండి, బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఏమండి, నూనె కాగింది, ఎండుమిరపకాయలు మనం తుంచుకున్నాం కదా అది వేసుకున్నాము. ఎండుమిరపకాయలు వేగింది కదా, ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర అండి. బాగా చిట్లింది కదా, ఇప్పుడు మనం దించి పెట్టుకొని మన పచ్చడిని దీంట్లో వేసుకుందామండి. చూడండి, మిక్సీ జార్లోది దీంట్లో వేసుకుందాం. చూడండి, అంటే పూర్తిగా చేదు అనేది ఉండదండి, ఏడో కొద్దిగా చిరు చేదు అని నేను ఉంటుంది కదా, అది బాగుంటుందండి తినేటప్పుడు కూడా మనకి. చూడండి, తిరుమాత బాగా మిరపకాయలు అనేది అట్లా నల్లగా కావాలా, మనం కొరుక్కొని తినేటప్పుడు కారం అనేది ఉండదండి ఇట్లా.
నేను అన్నం పెట్టుకొని వస్తాను, తిని టేస్ట్ చూసి మీకు చెప్తానండి. ఏమండి, మనం ఇప్పుడు కాకరకాయ పచ్చడి నూరుకున్నాం కదా, చూడండి టేస్ట్ చేసి చెప్తానండి. అన్నంలో కావాలన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేను కలుపుకొని తిని చూసి మీకు టేస్ట్ చెప్తాను. చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తారు. లైట్ కలుపుకున్నా బాగుంటుంది, బాగా ఇట్లా ముద్దకు కూడా కలుపుకోవచ్చండి, చాలా కమ్మగా ఉంటుంది. బా చేదనేదే లేదండి, నిజంగా చాలా కమ్మగా ఉంది. చూసిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కమెంట్ పెట్టండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. షేర్ చేయండి. ఏమండి, ఉంటానండి. బాయ్. మీ ఉమాసుందరి.